Hello, I'm Doctor Ravichandra, consultant surgical oncologist and robotic surgeon at Medicover Cancer Institute, Hyderabad. ఈరోజు మనం క్యాన్సర్ ఎందువల్ల వస్తుంది, క్యాన్సర్ లక్షణాలు కామన్గా ఏముంటాయి అనే దాని మీద డిస్కస్ చేసుకుందాము. అదేవిధంగా క్యాన్సర్ సంబంధించిన రొటీన్గా ట్రీట్మెంట్ అంటే చికిత్సా పద్ధతులు ఏముంటాయి, దేన్ని ఏ విషయంలో దేన్ని వాడతారు అనే దాని గురించి కూడా కొంత అవగాహన తెలుసుకుందాము. మొదటగా క్యాన్సర్ అంటే ఏంటి? క్యాన్సర్ అంటే ఏంటి అని చెప్పంటే, ఏదైనా మన బాడీలో ప్రతి క్షణం ప్రతి సెల్ డివైడ్ అవుతూ ఉంటుంది. అంటే అది ఒకటి రెండు కింద మారుతుంది, రెండు నాలుగు కింద మారడము అనేది ఉంటుంది. అంటే మనకు దెబ్బ తగిలినప్పుడు మానాలన్నా కూడా కణాలన్నీ డివైడ్ అయ్యి, అంటే then ఆ పూర్తిగా దెబ్బ మానగానే then ఒక స్టాప్ సిగ్నల్ వస్తుంది. వచ్చినప్పుడు అవి పెరగడం అనేది మానిపోతుంది, ఆగిపోతుంది అక్కడికి. సో ఇటువంటి స్టాప్ సిగ్నల్స్ లేకుండా కంటిన్యూస్గా పెరుగుతూ పోయే సెల్స్ ఏవైతే ఉంటాయో ఇవే క్యాన్సర్ సెల్స్ అంటాం అనమాట. ఇవి పెరుగుతున్న కొద్దీ ఏమవుతుంది, వాటి ఉన్న ప్లేస్లో ఆహారం అనేది సరిపోనప్పుడు అవి రక్తనాళాల్లోకి వెళ్ళిపోయి రక్తనాళాల్లోంచి రక్తం ద్వారా మిగతా బాడీకి అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. సో ఇట్లా స్ప్రెడ్ అయ్యే లక్షణాలు కలిగిన వాటిని మాత్రమే మనం క్యాన్సర్ అంటాం. అసలు ఈ క్యాన్సర్ అనేది చాలామంది అడిగే క్వశ్చన్, క్యాన్సర్ అంటే ఎన్ని రకాలు ఉంటాయి అని. క్యాన్సర్ అంటే ఎన్ని రకాలు ఉండడం అనేది కాదండి, ఎనీథింగ్ is cancer. Cancer అనేది బాడీలో ఏ పార్ట్లో అన్నా రావచ్చు మనకు. అంటే బ్రెయిన్కి రావచ్చు, బోన్కి రావచ్చు, లంగ్స్కి రావచ్చు, లివర్కి రావచ్చు, స్టమక్లో, గర్భసంచిలో ఎక్కడైనా కూడా క్యాన్సర్ రావచ్చు. అండ్ వచ్చిన ప్రతి చోట ప్రతి క్యాన్సర్ డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పంటే వీటికి సంబంధించిన చికిత్సా పద్ధతులు కానీ వీటిలో పనిచేసేటువంటి మందులు కానీ ప్రతి క్యాన్సర్కి సపరేట్గా ఉంటాయి. అందువల్ల ఏంటి అని చెప్పంటే క్యాన్సర్ ఎన్ని రకాలు అనేది కాదు, ఏ భాగంలో వచ్చింది అనే దాన్ని బట్టి మనకు ట్రీట్మెంట్ ఉంటుంది. ఈ క్యాన్సర్ లక్షణాలు ఎలా ఉంటాయి అంటారు. క్యాన్సర్ లక్షణాలు ఎలా ఉంటాయి అని చెప్పంటే ఒక మాటలో చెప్పడం కష్టం. Because ఏ ఒక్కొక్క అంటే ఏ ఆర్గన్ అయితే ఎఫెక్ట్ చేసిందో దాన్ని బట్టి దాని లక్షణాలు ఉంటాయి అన్నమాట. కానీ జనరల్గా మనకు ఓవరాల్గా చెప్పుకోవడానికి ఒక చిన్న నెమోనిక్ అంటామన్నమాట, కాషన్ అని అంటారు. అంటే CAUTION. ఇవన్నీ కూడా ఒక్కొక్క క్యాన్సర్ లక్షణాలని మనకు సూచిస్తాయి. సి అంటే ఏంటి కాషన్లో? సి అంటే change in bowel or bladder habits. అంటే ఏంటి అని చెప్పంటే మనకు రోజు వెళ్ళేటువంటి అంటే మనం తిన్న ఆహారం తీసుకోవడము, మోషన్కి వెళ్ళడము అనేది రెగ్యులర్గా ఉన్నది. ఈ మధ్యకాలంలో ఏమైనా చేంజ్ కావడం అంటే ఏంటి అని చెప్పంటే అయితే కాన్స్టిపేషన్ రావడము, లేదు అనుకుంటే మోషన్ అనేది ఎక్కువసార్లు పోవాల్సి రావడము, ఇది కూడా క్యాన్సర్ లక్షణాలు ఏమిటంటే recent change in the bladder or bowel habits అంటాం. అదేవిధంగా మూత్రం పోయడానికి సడన్గా కష్టం కావడము, లేదు మూత్రంలో అంటే ఊరికూరికే మూత్రం పోయాల్సి రావడము, దాంట్లో మంట రావడం, ఇవి కూడా క్యాన్సర్ లక్షణాలు ఉంటాయి. రెండవ లక్షణం మనకు sore that does not heal. Sore అంటే ఏంటంటే పుండు అనమాట. మన చర్మంలో కానీ ఎక్కడైనా కూడా మన మలద్వారంలో కానీ లేదు గర్భసంచి దగ్గర కానీ ఒక పుండులాగా తయారయ్యి ఆ పుండు మానకుండా ఉన్నట్టయితే, సింపుల్ ఇన్ఫెక్షన్ అనుకోండి, మనం యాంటీబయాటిక్స్ అవి పెడతాము, వారం కాకపోతే 2 వారాల్లో అది మానిపోతుంది. బట్ అట్లా మానకుండా పెరుగుతూ పోతుంది అనుకోండి, అది కూడా ఒక క్యాన్సర్ లక్షణంగా చెప్పుకోవచ్చు మనం. మూడవ లక్షణం ఏంటి? అన్యూజువల్ బ్లీడింగ్. అంటే ఎక్కడి నుంచి అయినా కూడా బ్లీడింగ్ అనేది ఒకటి ఏంటి, మనకు మలద్వారంలో అంటే మోషన్కి వెళ్ళిన దాంట్లో బ్లీడింగ్ కావడము, అది క్యాన్సర్ లక్షణమే మనకు. అంటే ఏంటి, పెద్ద పేగులో ఉన్న క్యాన్సర్స్లో ఆ విధంగా జరుగుతుంది. లేదు మనకు దగ్గినప్పుడు బ్లీడింగ్ కావడము, అది మనకు లంగ్ క్యాన్సర్లో వస్తుంది. అదేవిధంగా వామిటింగ్ చేసినప్పుడు బ్లీడింగ్ కావడము, ఇది స్టమక్ క్యాన్సర్లో వస్తుంది. అది కాకుండా నెలసరి జరుగుతున్న పేషెంట్స్లో అనుకుంటే నెలసరి కాకుండా మధ్య మధ్యలో బ్లీడింగ్ కావడము, లేదు నెలలు ఆగిన తర్వాత బ్లీడింగ్ కావడము, ఇవన్నీ కూడా గర్భసంచికి సంబంధించిన క్యాన్సర్ లక్షణాలు. సో ఎక్కడి నుంచైనా మనకు బ్లీడింగ్ అవుతుంది అనుకుంటే, అది పర్సిస్ట్ అవుతుంది అనుకుంటే ఒకసారి క్యాన్సర్ కోసం చెక్ చేయించుకోవాల్సి ఉంటుంది. నాలుగవ లక్షణము thickening or lump in the breast అంటాము. అంటే ఏంటి అని చెప్పంటే రొమ్ములో ఏదైనా గడ్డలాగా కావడము, రొమ్ముకున్న చర్మం థిక్నింగ్ అంటే వాపు రావడము, గట్టిపడ్డము, ఇవి కూడా క్యాన్సర్ లక్షణాలే ఉంటాయి. అంటే రొమ్ములో గడ్డలు రావడం అనేది మనకు 18-20 ఏళ్ళ వయసులో ఆ పేషెంట్స్లో వచ్చేది చాలా కామన్గా చూస్తుంటాం. చిన్న చిన్న గడ్డలు వస్తుంటాయి, అవి డెవలప్మెంటల్గా వచ్చేవి అనమాట. వాటిని ఫైబ్రోఎడినోమాస్ అంటాము. సో అటువంటి వాటి గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే anybody who is more than 30 years of age, particularly ఎవరైతే 50 years దాటిన తర్వాత గడ్డలాగా కనిపించాయో ఇవన్నీ కూడా క్యాన్సరా కాదా అనేది ఒకసారి డాక్టర్ గారిని కన్సల్ట్ చేసి క్లియర్ చేసుకోవడం మంచిది. ఐదవ లక్షణము మనం ఇండైజెషన్, అంటే indigestion or difficulty in swallowing. ఇవి ఏంటి, మనకు అన్నవాహికకి సంబంధించి ఈసోఫేగస్ అంటాం. అన్నవాహికలో ఏదైనా ట్యూమర్ వచ్చినట్టయితే మనం తిన్న ఆహారం సరిగ్గా పోదు. స్టార్టింగ్లో మనకేంటి, గట్టి పదార్థాలు తినడం కష్టమవుతుంది, పోను పోను మనకు నీరు కూడా తాగడం కష్టమవుతుంది. ఇది ఈసోఫేజియల్ క్యాన్సర్ లక్షణము. అదేవిధంగా కడుపులో క్యాన్సర్ వచ్చినట్లయితే ఇండైజెషన్ అంటే మామూలుగా మనము గ్యాస్ ప్రాబ్లం చాలామందిలో చూస్తూ ఉంటాం, గ్యాస్ ప్రాబ్లమే కదా అని నెగ్లెక్ట్ చేస్తుంటాము. దీని కారణంగా చాలాసార్లు మనకు స్టమక్ క్యాన్సర్ని లేట్ స్టేజెస్లో గుర్తిస్తుంటాము. సో గ్యాస్ట్రైటిస్ లాంటిది, అంటే కడుపులో మంట లాంటిది, తినగానే నొప్పి రావడము, ఇటువంటి లక్షణాలు ఏమైనా ఉన్నట్టయితే అవి మనం రొటీన్గా వాడే మన యాంటాసిడ్స్ ఇటువంటివి తీసుకున్నా కూడా సెటిల్ కావట్లేదు అంటే మాత్రం తప్పనిసరిగా డాక్టర్ని కలవడము, ఎండోస్కోపీ చేయించుకోవడం మంచిది.
ఆరవ లక్షణము obvious change in wart or mole. అంటే ఏంటి అని చెప్పంటే మనకు పుట్టుమచ్చలు కానీ ఇటువంటివన్నీ మనకు చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాము. అటువంటి సడన్గా పెరగడం స్టార్ట్ అయినా, లేదు అనుకుంటే దాంట్లో దురద రావడము, లేదా ఉబ్బుగా కావడము, పుండుపడ్డము, ఇవన్నీ కూడా మనకు చర్మంకి సంబంధించిన క్యాన్సర్ లక్షణాలు అనమాట. ఏడవ లక్షణము కాషన్ అన్నాం కదా, ఎన్ అంటే నాగింగ్ కాఫ్. అంటే ఏంటి అని చెప్పంటే ఏదైనా దగ్గు 3 వారాల కంటే పైన తగ్గకుండా ఉన్నట్టయితే తప్పనిసరిగా డాక్టర్ గారిని కలిసి అది క్యాన్సర్ కాదు అని మాత్రం చెక్ చేయించుకోవాల్సి ఉంటుంది. Nagging cough or hoarseness of voice అంటే గొంతు బొంగురుపోవడం. మనకు మామూలుగా జబ్బు చేసినప్పుడు గొంతు బొంగురుపోవడం అనేది కామన్గా చూస్తాము. అట్లా కాకుండా ఈ జలుబు దగ్గు లాంటివి లేకుండా ఖాళీ గొంతు బొంగురుపోవడం కూడా మనకు క్యాన్సర్ లక్షణమే అనమాట. ఇటువంటి టైంలో కూడా డాక్టర్ గారిని కలిసి టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. మా ఫ్యామిలీలో ఎవరికీ లేదు, మాకెందుకు అంటే మాకెందుకు క్యాన్సర్ వచ్చింది, అది నాకు క్యాన్సర్ వచ్చింది కదా, మా ఫ్యామిలీలో మిగతా వాళ్ళకి కూడా కలిగే ఛాన్స్ ఉందా, ఇట్లా చాలామంది అడుగుతూ ఉంటారనమాట. సో క్యాన్సర్ అసలు ఎందుకు వస్తుంది, క్యాన్సర్ వంశపారంపర్యంగా వస్తుందా అనేది చాలామంది క్వశ్చన్. క్యాన్సర్లో మనకు దాదాపు 5 నుంచి 10% వరకు కేసులు మాత్రమే మనకు ఫ్యామిలీ హిస్టరీ ఉంటుంది. అంటే వాళ్ళ తల్లిదండ్రుల్లోనూ వాళ్ళ ఇంకా అదర్ రిలేటివ్స్లోనూ ఉండడము ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. So hardly 5% of the patients మాత్రమే ఫెమిలియల్ are hereditary cancers అంటాము. ఇటువంటి క్యాన్సర్స్ అనేవి జనరల్గా మనకు యంగ్ ఏజ్లో వస్తాయి. యంగ్ ఏజ్లో అని చెప్పంటే లెస్ దెన్ 40 years of ఏజ్లోనే వస్తూ ఉంటాయి అన్నమాట. మనం బియాండ్ 50 years of age వచ్చినవి జనరల్గా మనం ఇతర కారణాల వల్ల వచ్చిన క్యాన్సర్స్. అంటే 90 to 95% of the cancers వంశపారంపర్యం కాదు, అవి వేరే కారణాల వల్ల వచ్చి ఉంటాయి. సో అటువంటి కారణాలు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం కష్టము, బట్ కామన్గా ఉండే కారణాలు చూసుకుందామండి. సో ఇప్పుడు క్యాన్సర్ ఏదైతే ఉంటుందో దాన్ని what we are calling is మనం ఒక లైఫ్ స్టైల్ డిజార్డర్ అంటున్నాము. ఎందువల్ల లైఫ్ స్టైల్ డిజార్డర్ అంటున్నాము అని చెప్పంటే, నెంబర్ 1 క్యాన్సర్ కారణాలు ఏవైతే తీసుకుంటే, ఒకటి హై ఫ్యాటీ ఫుడ్. ఈ ఫ్యాటీ ఫుడ్స్ అనేవి ఏవైతే ఉంటాయో అవి పలు రకాల క్యాన్సర్లు కాజ్ చేస్తాయి. అంటే బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, పెద్దపేగు క్యాన్సర్ కానీ, ఇటువంటి క్యాన్సర్స్ అన్నీ కూడా మనకు హై ఫ్యాట్ ఫుడ్ అనేది. Then barbecued fried foods ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటి అంటే మనకు స్టమక్ క్యాన్సర్ లాంటిది కాజ్ చేయొచ్చు. మూడవది ఒబేసిటీ, ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్, ఇవన్నీ కూడా మనకు క్యాన్సర్ కారకాలే. సో ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అని చెప్పంటే ఇవన్నీ లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్, ఇవన్నీ మాడిఫైయబుల్ ఫ్యాక్టర్స్, మన చేతుల్లో ఉన్నవి. ఇది కాకుండా ఉండేవి మనకు అందరికీ తెలిసినవి. నెంబర్ 1 టొబాకో. ఈ టొబాకో ఏంటి అని చెప్పంటే ఏదైనా రూపంలో, అంటే మిగతా వరల్డ్తో కంపేర్ చేసుకున్నట్టయితే ఇండియాలో మౌత్ క్యాన్సర్స్, నోటి క్యాన్సర్లు చాలా కామన్. ఎందుకు అని చెప్పంటే గుట్కా అలవాటు, అంటే టొబాకో చూయింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఇండియన్స్లో. అందువల్ల ఇండియాలో one of the commonest cancers mouth cancer అని.
అది కాకుండా smoking will cause cancer. Smoking వల్ల వచ్చే క్యాన్సర్స్ చాలా రకాలుగా ఉంటాయి. ఆల్మోస్ట్ ఎవ్రీ ఆర్గన్లో ఉన్న క్యాన్సర్కి ఈ స్మోకింగ్ని కారణంగా చూపించవచ్చు. కామన్గా మనం మాట్లాడేది లంగ్ క్యాన్సరే, కానీ లంగ్ క్యాన్సరే కాదు. ఈ స్మోక్ వెళ్ళింది అనుకుంటే మనకు ఒకసారి బ్లడ్లో ఎంటర్ అయినప్పుడు బాడీలో అన్ని పార్ట్స్కి రీచ్ అవుతుంది కాబట్టి అవన్నీ అంటే పలు రకాల క్యాన్సర్స్కి ఇది కారణం. అంటే బ్రెస్ట్ క్యాన్సర్ దగ్గర నుంచి, గర్భసంచి క్యాన్సర్ దగ్గర నుంచి, కిడ్నీ క్యాన్సరు, బ్లాడర్ క్యాన్సరు, ఇవన్నీ కూడా మనకు స్మోకింగ్ వల్ల వస్తాయి. సో అది కాకుండా మరో రీజను ఆల్కహాల్ ఇంటేక్. ఈ ఆల్కహాల్ అనేది ఏదైతే ఉంటుందో మనకు కామన్గా మనం చెప్పేది ఏంటి, బ్రెస్ట్ క్యాన్సరు, లివర్ క్యాన్సరు, పెద్దపేగు క్యాన్సర్, వీటన్నిటికీ ఆల్కహాల్ని కారణంగా చెప్తాం. అది డైరెక్ట్గా కాజ్ చేయకపోయినా కూడా సిగరెట్తో కలిసినప్పుడు ఏంటంటే ఈ ఆల్కహాల్ ఏం చేస్తుంది, ఇటువంటి వాటన్నిటి ఎఫెక్ట్ని ఇంక్రీజ్ చేస్తుంది. సో అది డైరెక్ట్గా క్యాన్సర్ కాజ్ చేయకపోయినా కూడా పలు రకాల క్యాన్సర్స్ పర్టికులర్లీ స్మోక్ చేసే వాళ్ళలో ఆల్కహాల్ కూడా ఉన్నట్టయితే కనుక వాళ్ళ రిస్క్ అనేది 2 to 3 times పెరిగిపోతుంది. రైట్. ఇవి కాకుండా కొన్ని ఉంటాయి మన చేతిలో లేనివి అని చెప్పంటే ఏంటి అని చెప్పంటే వైరల్ ఇన్ఫెక్షన్స్, అంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అంటారు. ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ఇది మన గర్భసంచి ముఖద్వారపు క్యాన్సర్ అంటే సర్వైకల్ క్యాన్సర్ దాదాపుగా 80 to 85% cancers అనేవి ఇవి మనకు హెచ్పివి వల్ల కలుగుతాయి. ఈ యొక్క క్యాన్సర్ని మనము హెచ్పివి వ్యాక్సిన్ ద్వారా ప్రివెంట్ చేయగలుగుతాము. అదేవిధంగా other viral infections like hepatitis B virus, ఇది అయితే మనకు లివర్ క్యాన్సర్ని కాజ్ చేస్తూ ఉంటుంది. హెచ్ఐవిలో కూడా క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి.